కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో వెల్దుర్తిలో బడుగు బలహీన వర్గాలకు ఆశయజ్యోతి అయినటువంటి ఒక ఎస్సీలకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకైతేనేమి ఆయన జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆయన ఎంతో కష్టపడి అహర్నిశలు కృషి చేసి బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగాన్ని రచించి ఒక ఉన్నతమైన స్థాయిని కల్పించినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క ఆశయ సాధనకు, ఆయన యొక్క అడుగుజాడల్లో నడచడానికి ఎస్సీ సోదరులైతేనేమి, బడుగు బలహీన వర్గాల వారైతేనేమి అందరూ కూడా ఈ రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధనకు మేమంతా కూడా కృషి చేస్తూ ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారికి ఏ పార్టీ వారు అనేది ఒకసారి గమనిస్తే తెలుగుదేశం పార్టీ రామారావు గారు, కీర్తిశేషులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కూడా ఆయన యొక్క ఆశయ సాధనకు, ఆయన ఆశయాలకు అనుగుణంగా, అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేశాడు. ఆయనను దృష్టిలో పెట్టుకొని మేమంతా కలిసికట్టుగా బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాల వారమైతేనేమి అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆయన యొక్క ఆశయ సాధన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీని నిలబడినటువంటి కేఈ శ్యామ్ కుమార్ గారిని మంచి మెజారిటీతో గెలిపించే విధంగా మేమందరం కూడా గట్టి కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ మీ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజ్యాంగ రచయిత అయినటువంటి అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి మా వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నివాళులర్పించడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, మన ఎస్సీలకు మాత్రమే అంబేద్కర్ గారి ఆశయాలు అనుకుంటారు. కానీ దేశంలో, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాకు పైగా కూడా అందరూ కూడా మనం ఆదర్శం తీసుకోవాలి అంబేద్కర్ గారిని. మనం అందరం కూడా క్రమశిక్షణతో, అంటే బడుగుల బడుగు బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసికట్టుగా రాజ్యాంగ రచయిత మనకు రాజ్యాంగం తెచ్చిపెట్టినారు ఆయన. ఆయన ఆశయాలను మనం మంచి విధంగా, అంటే స్టూడెంట్స్ కానీ యూత్ కానీ మంచిగా చదువు, అంటే బడుగు బలహీన వర్గాలకు ఎక్కువ ఆస్తిపాస్తులు ఉండవు కాబట్టి మనం చదువుని కలంతో మనం ముందుకు పోవాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పిస్తే అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంబేద్కర్ జోహార్ అంబేద్కర్,
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్ అంబేద్కర్.